Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న house వచ్చేసండి, ఇప్పుడు నేను లైవ్ స్ట్రీమింగ్లో చూపిస్తున్నా అండి. మనకు రాంపల్లిలో ఎవరైనా ఇల్లు చూస్తుంటే మాత్రం ఈ హౌస్ని చూడొచ్చు. మనకు 133 స్క్వేర్ యార్డ్ house అండి, G+1. మనకు డైమెన్షన్స్ కూడా 30-40 డైమెన్షన్స్లో ఉన్నటువంటి ఈ యొక్క house అయితే మనకు సేల్కి ఉన్నదండి. మనకు rampally ఏరియా మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 300 మీటర్స్లోనే మనకు ఈ యొక్క house అయితే ఉన్నది. మనకు చూడొచ్చు, అన్ని 30 ఫీట్ రోడ్స్ అన్నమాట. ఇల్లు కూడా చూడొచ్చు, మన కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా చూడొచ్చు అండి. బ్రిక్స్ కానివ్వండి, శాండ్ కానివ్వండి, ఇవంతా కూడా చూడొచ్చు మీరు. వర్క్ అయితే ఎట్లా నడుస్తుంది చూడొచ్చు. ఇది లైవ్ స్ట్రీమింగ్లో నడుస్తుందండి. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉన్నది అనేది మీరు లైవ్లో చూడొచ్చు. ఇది మనకు 30-40 డైమెన్షన్ నడుస్తుంది. నార్త్ ఫేస్ house అండి ఇది, రాంపల్లిలోని వన్ ఆఫ్ the house చూడొచ్చు. ఇది పార్కింగ్ ఏరియా. ఈ స్టెప్స్ దగ్గర వచ్చేసి మనకి ఇక్కడ ఇచ్చారు, ఇలా వాష్ ఏరియా ఇచ్చారండి. మన డైమెన్షన్స్ అయితే చాలా బాగుంటుంది అనేది. ఇది మన పార్కింగ్ ఏరియా అన్నమాట. బోరు సంపు కూడా ఇవ్వడం జరిగింది. మనకు సెట్ బ్యాక్ కూడా బాగానే వస్తుందండి. హాల్ కూడా చూడొచ్చు మీరు, హాల్ సైజ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది హాల్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి హాల్ సైజ్ వస్తుందండి. ఇక్కడ వచ్చేసి మనకి పూజారం వస్తుందండి. ఇది పూజారం. ఇది వచ్చేసి మనకి కిచెన్ ఏరియా అండి. ఇది ఒక బెడ్రూమ్ వస్తుందండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. బాత్రూమ్ సైజ్ కూడా పెద్దదిగానే వచ్చిందండి. ఇది బాత్రూమ్ అండి. సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇంకొక బెడ్రూమ్ వస్తుందండి. ఇటు ఒక బెడ్రూమ్ వస్తుంది. సో ఇక్కడ కామన్ బాత్రూమ్ ఒకటి వస్తుందండి. ఇది గెస్ట్ బాత్రూమ్ లాగా వస్తుంది. ఇక్కడ వచ్చిందండి బాత్రూమ్. ఇది కామన్ బాత్రూమ్. సో ప్రైస్ విషయానికి వస్తే మనకు 98 lakhs చెప్తున్నారండి, నెగోషియబుల్. డైమెన్షన్స్ అయితే బాగున్నాయండి. 30-40 డైమెన్షన్స్లో చాలా పెద్దదిగా వస్తుంది. ఇంటి ముందున్న రోడ్డు కూడా 30 ఫీట్ రోడ్స్ అండి. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 400 మీటర్సే ఉంటుందండి. మనకు పైన కూడా ఇల్లు చూస్తున్నాను ఎలా ఉన్నదని. ఈ ఇల్లు వచ్చేసి మనకు రాంపల్లిలో ఉందండి. 133 గజాల house అండి. 133 square yards, north face house ఇది. మనకు rampally ఏరియాలో లొకేటెడ్ అయి ఉంది. మీరు చూడవచ్చు.
మీరు ఈ స్టేజ్లో తీసుకున్నారంటే ఆల్మోస్ట్ మీ టైల్స్ కానివ్వండి, కలర్స్ కానివ్వండి, మీరు ఏది చూస్ చేసుకోవచ్చు. ఇది dining area, puja room, kitchen అండి. ఇది వచ్చేసి మనకి వన్ బెడ్రూమ్ అండి. సో సేమ్ కింద ఎలా వచ్చిందో అలాగ వచ్చింది అనమాట ఇది. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. ఈ వాష్ ఏరియా వస్తుంది. సెట్ బ్యాక్ ఏరియా కూడా బాగానే వచ్చిందండి. పైన కూడా స్టోరేజ్ కూడా ఇచ్చారు. ఇది సింగిల్ బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్. సో ప్రజెంట్ సిచ్యువేషన్ ఈ కాలనీ, ఈ house ఎలా ఉన్నది ఏంటి అనేది మీకు చూపించాను, లైవ్ చూపించాను కదండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ house కోసం చూస్తున్నట్లయితే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you అండి. ఇది దీనికి మళ్ళీ ఒకసారి డీటెయిల్స్ చెప్తాను. 133 square yards, north face house అండి. మనకు rampally ఏరియా hyderabad లో లొకేటెడ్ అయింది. మెయిన్ రోడ్ నుంచి 400 మీటర్స్ ఉంటుందండి. మనకు ప్రైస్ వచ్చేసి 98 ల్యాక్స్ చెప్తున్నారండి.
ఒక పూట తాగుతున్నాం. రెండు అయితేనేమో
ఈ ఇల్లు అయితే చూడొచ్చు మీరు, న్యూ కన్స్ట్రక్టెడ్ house అండి. rampally లో లొకేటెడ్ అయింది, hyderabad. 133 గజాల house అండి ఇది. ఎవరైనా rampally లో ఇల్లు చూస్తున్నట్టయితే మా యొక్క కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. 7989363867 నెంబర్ అండి. Thank you.
ఆదివారం రోజు వచ్చి మీరు రేపు వస్తుందో చెబుతారు.